బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. సాక్షి బేహన్ ద్వారా ఈరోజు సృష్టి దృష్టి మారితే ఎలా ఉంటుంది అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. దృష్టి మారితే సృష్టి మారుతుంది అనే మాట అందరూ వింటారు, అంటే అందరికీ తెలిసిన విషయమే. మన చూపు, మన దృష్టికోణం మారితే ప్రపంచాన్ని చూసేటువంటి దృక్పథమే మారిపోతుంది. ఇది మీ యొక్క ఎంటైర్ ఎక్స్పీరియన్స్ కూడా మారిపోతూ ఉంటుంది. అందుకని మనం భేదం నుంచి వేదం వైపుకు ప్రయాణం చేయాలి అనేటువంటి టాపిక్ను ఈరోజు సాక్షి వెన్ను తీసుకున్నారు. అంటే ఏంటి భేదం అంటే? విడిపోయిన భావన. ద్వైతం మనము నీవు అనే రెండు వేరు వేరు దృష్టి, నీవు నేను మనము. వేదం అంటే ఏకత్వం, ఐకత్వం, పరమాత్మ జ్ఞానము, సంపూర్ణ సమాజము అని అర్థము. ఈ ప్రయాణం అనేక అనేది మన భిన్నత్వం నుండి ఏకత్వంలోకి, మరి భిన్నత్వ భావన నుండి ఔన్నత్యం వైపుకు తీసుకునేటువంటి ఆధ్యాత్మిక యాత్ర ఇది. మనం మనల్ని శరీరంగా కాకుండా ఆత్మగా గుర్తించడంతో, అందరిలో పరమ తత్వాన్ని చూడటంతో మొదలవుతూ ఉంటుంది. అందుకనే ద్వైతం నుండి అద్వైతం వైపుకు మనం ప్రయాణం దృష్టికోణం మారితేనే జరుగుతుంది. మన లోకాన్ని చూసే విధానం మారుతుంది. అదే దృష్టి మార్చుకునేటువంటి అసలైన యాత్ర. ఇకపోతే వేదాలు మరియు శాస్త్రాల్లో దృష్టి మరియు సృష్టి గురించి అనేక స్థాయిల్లో కూడా చెప్పడం జరిగింది. వేదాల్లో చెప్తుంది యథా దృష్టి తదా సృష్టి. అంటే మన దృష్టి, చూపు, మనసు ఎలా ఉందో అలాగే మనకు లోకం కూడా కనిపిస్తుంది. అందుకనే అంటారు చూడండి, పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడింది అని. అంటే వాడి కళ్ళు పచ్చగా మారిపోతాయి కామెర్లతో, ప్రపంచమంతా పచ్చ పచ్చగా ఉందనుకుంటూ ఉంటాడు వాడు. అదేవిధంగా ఋగ్వేదంలో, యజుర్వేదంలో మొదలైన వాటిలో బ్రహ్మము సర్వత్రం ఉన్నది అని చెప్పడం ద్వారా ఏకత్వ దృష్టి అనేది ఉంటూ ఉంటుంది. మనము 4 వేదాల యొక్క సారంలో కూడా ఈ విషయం అహం బ్రహ్మస్మి అని, బ్రహ్మం మనమే అని రకరకాల సారాన్ని తెలుసుకున్నాం. ఉపనిషత్తుల్లో కూడా ఐతరేయ ఉపనిషత్తుల్లో మన ఏకత్వం గ్రహించినప్పుడే మాయ భ్రమ తొలగిపోతుంది. అద్వైత దృష్టి అంటే అన్ని జీవుల్లో ఒకే ఆత్మను చూడటమే నిజమైన జ్ఞానము. ఇకపోతే గీత మరియు శాస్త్రాల్లో భగవద్గీతలో 13వ అధ్యాయం 27వ శ్లోకంలో సర్వభూతస్థ మాత్మానం సర్వభూతాని చాత్మని అంటే అన్ని జీవుల్లో ఆత్మను చూడటం.
ఆత్మలో అన్ని జీవులను చూడటం నిజమైనటువంటి దృష్టి. ఇక్కడ భేద దృష్టి నుండి వేద దృష్టి అంటే భేదం అంటే విభజన, నిన్ను నన్ను అనే భావన, నీవు వేరు నేను వేరు అనే భావనను కలిగి ఉండటం. వేద దృష్టి అంటే ఏకత్వం, పరబ్రహ్మను అందరిలో చూడటం, పరమాత్మ అంశగా ఆత్మస్వరూపులుగా అందరినీ చూడటం. అంటే ఇక్కడ మనకు తెలిసింది మరి వేదాలు ఉపనిషత్తులు శాస్త్రాలన్నీ ద్వైత భావమును వదిలేయమని, అద్వైత భావంలో ఉండాలి అని. అంటే అద్వైత జ్ఞానము ఏకత్వం వైపు ప్రయాణాన్ని ప్రోత్సహిస్తాయి. దృష్టి మార్చితే సృష్టి అనుభవం కూడా మారుతుంది. దృష్టి మారితే సృష్టి మారుతుంది. ఇదే ఆధ్యాత్మిక సారాంశము. ఈరోజు సాధ్యమైనంత వరకు మనం ఆత్మతోటి మరి బాపూజీ చెప్పినట్టు ఆత్మ జ్ఞానమును మనం సురక్షితం చేసుకోవాలి. కాబట్టి దృష్టితోటి పని మనము ఏదైతే వేద దృష్టితోటి పని నడిపించాలి, భేద దృష్టితోటి కాదు. భేద దృష్టి అంటే ఏంటి, వేద దృష్టి అంటే ఏంటో మనం చక్కగా తెలుసుకుందాము. ఫస్ట్ మరి బాపూజీ కూడా ఛానల్లో చక్కటి ఎపిసోడ్ కూడా దీని గురించి ఉన్నది. ఎందుకంటే ఇక్కడ యోగము నేర్పుతూ ఉన్నాము, దీంతో పాటు జ్ఞానం కూడా నేర్చుకుంటూ ఉన్నాము. మనము పరమాత్మ పిల్లలంగా కావాలి. మనం ఎవరం, ఎక్కడి నుండి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఎలాంటి ఆత్మలము అని తెలిసినప్పుడే మన ఆత్మ జాగృతం అవుతుంది, పరిపూర్ణం అవుతుంది. అప్పుడే మనము దృష్టి కూడా మార్చుకోగలుగుతూ ఉంటాము. చక్కటి మార్గదర్శన కూడా లభిస్తుంది. దీంతో పాటు మరి మనకు బాపూజీ ఛానల్లో చక్కటి మరి వీడియోలు ఉన్నాయి కనుక మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆత్మలు కూడా ఈనాటి ప్రపంచంలో భ్రమిస్తూ ఉన్నారు. ఆత్మలు కూడా దేవతలు కూడా భ్రమిస్తూ ఉన్నారు అంటే అందుకనే మందిరాలకు తిరుగుతూ ఉన్నారు. దేవతలే మనుషులైపోయారు, మనుషులైనటువంటి దేవతలే మందిరాలకు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మనము ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయము, భ్రమించేటువంటి దేవతల మందిరము హరిద్వారంలో శాంతి కుంజ్లో పరిసర ప్రాంతంలో ఉన్నది. లోపల అత్యంత అద్భుతమైనటువంటి సూక్ష్మ దృష్టి ఉన్నటువంటి మందిరంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఆ మందిరం ఏంటి, దాని స్థానం గురించి ఏమైతే ఇచ్చారో హరిద్వారంలో శాంతి కుంజ్ అనేది అక్కడ మరి తీర్థ గాయత్రి పరివారం ద్వారా కూడా తయారు చేయబడినటువంటి మందిరం ఉన్నది. దాని యొక్క విశేషత ఏంటి అది తెలుసుకుందాము. ఇక్కడ ఏ యొక్క మూర్తి అనేది అక్కడ ఏమీ ఉండదు. అక్కడ 5 పెద్ద పెద్ద దర్పణాలు ఉంటాయి. ఏ దర్పణంలో అయితే వేద ఉపనిషత్తుల మహావాక్యాలు రాయబడి ఉన్నాయో అది మీకు చాలా చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. కానీ నా యొక్క స్క్రీన్లో కూడా ఇప్పుడు మీ వెనకాల గోడలో మీరు వేదాల యొక్క 4 మహావాక్యాలు రాయబడి ఉన్నాయి. బాపూజీ ఏదైతే వేదాల యొక్క మహావాక్యాలు స్టిక్కర్ ఉందో ఆ స్టిక్కర్ వెనకాల అంటించారు, అందుకని అక్కడే చెప్తూ ఉన్నారు. అనంతబాయి కూడా దీని గురించి ఎపిసోడ్లో చర్చించారు. సేవ కోసం ఇది అన్ని చోట్ల మందిరాల్లో సేవ అంటించాలి అని సోదరి సోదరులకు చెప్పడము జరిగింది. ఇక్కడ ఆశ్రమం నుండి అనేక మంది సోదరి సోదరులు అహ్మదాబాద్లో కూడా మరి మందిరాలకు వెళ్ళి చేయటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనం ఈ చర్చ ఈరోజు విశేషించి బేహద్ ఆత్మలకు చెప్తూ ఉన్నది, సేవ చేస్తేనే భాగ్యం లభిస్తుంది అని. మరి దర్పణంలో అక్కడ ఏదైతే మరి గాయత్రి పరివారంలో విగ్రహాలు ఉండవు అని చెప్పారు కదా, మందిరంలో కూడా విగ్రహాలు ఉండవు. 5 అద్దాలు ఉంటాయి. ఆ 5 అద్దాలు వేద ఉపనిషత్తుల యొక్క మహావాక్యాలు రాయబడి ఉన్నాయి. సోహం శివోహం సచితానందం అయాం బ్రహ్మ తత్వ తం తత్వమసి మహిషి ఇలా రాయబడి ఉన్నాయి. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటి? ఉద్దేశం ఇదే, ఆత్మ ఆలోకనం చేసుకోండి. భక్తులు దర్పణం ఎదురుగా నిలబడినప్పుడు వాళ్ళ లోపల దివ్యమైనటువంటి గుర్తింపు అనేది వాళ్లకు తెలుస్తుంది అని. ఎప్పుడైతే అక్కడ దర్పణం ఎదురుగా వెళుతూ ఉంటారో భగవంతుడు కనిపించడం లేదు అని చూస్తారు. ఏ భగవంతుడి యొక్క మూర్తి అక్కడ లేదు అని చూస్తూ ఉంటారు, ఆలోచిస్తారు. అప్పుడు స్వయం ఆత్మ అవలోకన అనేది వాళ్ళకు అవుతుంది. ఆ దర్పణం ముందు వాళ్ళు నిలబడినప్పుడు దివ్య గుర్తింపు, ఒక తేజస్సు ఉన్నదిగా ఫీల్ అవ్వచ్చు. అప్పుడు నిర్దేశిస్తూ ఉంటారు. భ్రమించేటువంటి ఆత్మలకు స్థిరత్వం వస్తుంది. వాస్తవంగా ఆత్మయే నేను, ఆత్మ శరీరం వినాశనమైనది, నశ్వరమైనది అని. కానీ మానవుల రూపంలో భ్రమిస్తూనే ఉన్నది ఇప్పటికి కూడా. దివ్య స్వరూపంలో ఉన్నప్పుడు భ్రమించటం అనేది ఉండదు. దివ్య స్వరూపాన్ని గుర్తించి ఆత్మ జాగృతి అయితే కూడా భ్రమించాల్సిందేమీ ఉండదు. ఇక చాలా అద్భుతమైన రాయబడినటువంటి లైను. ఆ లైను మల్టీవర్స్లో ఏదైతే బుక్ ఉందో ఆ యొక్క దానిలో నుంచి మీకు ఉన్నది. అంటే ఆ బుక్ గురించి కూడా మీకు తెలిసే ఉండాలి. పాటికి అన్ని భాషల్లో కూడా ప్రచురించబడినది. లైఫ్ ఇన్ మల్టీవర్స్ దానిలో మరి పీడిఎఫ్లో కూడా కొన్ని లభిస్తూ ఉన్నాయి. మీరు హిందీ, తెలుగు, ఇంగ్లీష్ కూడా తీసుకోవచ్చు. పరం శాంతి వెబ్సైట్లో కూడా ఇవి దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ ఒక అందమైనటువంటి వాక్యం రాయబడింది. బాపూజీ ఒకరోజు చెప్పారు, మానవుడు ఎప్పుడైతే దీన్ని తీసుకోగలుగుతూ ఉంటారో అది ఎవరైతే మనిషి జన్మ ఎత్తుగారో వాళ్ళు మా పశువులు కాదు. ఎవరైతే మనం డార్విన్ థీరీ అని మాట్లాడటం ప్రారంభించామో, లేకపోతే లామార్క్ థీరీ ఉన్నది, అది రాంగ్. ఎందుకంటే ఎవల్యూషన్ అనే విషయాన్ని ఉపయోగించి డార్విన్ పక్షులను, జంతువుల నుండి మనుషులు పుట్టారు, ఏకకణజీవి నుండి బహుకణజీవి వచ్చింది అని చెప్పారు. కానీ తర్వాత ఆ డార్విన్ థీరీ రాంగ్ అని కూడా కొట్టిపరివేశారు. అంటే ఎవరైతే మానవుడు జాగృతం అవుతారో జంతువులు పశువు కింద కాదు అని. అంటే ఏక్ గిరా హువా దేవత హై, మానవులందరూ కూడా పతనమైనటువంటి పడిపోయినటువంటి దేవతలు. మందిరాల్లో కూడా ఈ గుర్తింపు ఎప్పుడైతే తెలుస్తుందో మనము జంతువులం కాదు, మనుషుల నుండి పుట్టలేదు, పడిపోయాం, దేవతల నుంచి మానవులుగా పడిపోయాము అని. అప్పుడు భ్రమించటం అనేది ఉండదు. అంటే ఇప్పుడు ఇలా మనం పడిపోయి భ్రమిస్తూ ఉన్నామంటే దేవతలు భ్రమిస్తున్నట్టే కదా. వాస్తవంగా ఆత్మలం మానవ రూపంలో భ్రమిస్తూనే ఉన్నాం, దివ్య స్వరూపం. ఈ ఆధ్యాత్మిక మహత్యం ఇదే. ఎప్పుడెప్పుడైతే మీరు ఆ మందిరంలోకి వెళతారో స్వచింతన ఉపకరణ మీకు అక్కడ పెట్టారు చూడండి. వ్యక్తి దర్పణంలో స్వయంను మనల్ని మనం చూసుకోవటం కోసమే అలా చెప్పారు. అక్కడేమీ దేవత అనేది ఏమీ లేదు, బయట దేవతలు కూడా కాదు, నీ లోపలే స్వయం నువ్వు విరాజమానమై ఉన్నావు. నీ దివ్య గుణాల ఎడల నువ్వు పరిచయం చేసుకుంటే, నీకు తెలిస్తే బయట ఎక్కడా భగవంతుడు ఉన్నాడని వెతకాల్సిన అవసరం లేదు. బయట ఏ వస్తువు కోసం వెతకాల్సిన అవసరం లేదు. దేవతలను కూడా చూస్తూ ఉన్నారు కదా, దివ్య గుణాలు కలిగినటువంటి, దివ్య ప్రకాశం కలిగిన దివ్య స్వరూపంలో ఉన్నటువంటి వాళ్ళు. ఈ మహావాక్యాలు జప సంస్కారాలు ఆధ్యాత్మిక మహత్యాన్ని ఇస్తూ ఉంటాయి. సోహం అనేది అర్థమవుతుంది, మంత్ర స్వరూపం. ఇక్కడ మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆత్మబోధతోటి బ్రహ్మ బ్రహ్మ అహంకారమును జాగృతం చేయటం, భక్త దర్పణంని చూస్తూ దర్పణం అనేటువంటి దీపంని, ధర్మం అనే దీపాన్ని ధూప్ అర్పితం చేస్తూ ఆత్మ లోతుగా మనల్ని మనం తెలుసుకోవటం, ఆత్మిక యాత్ర చేయటం. ఇక్కడ ధూపం అగరబత్తి అనేది ఏముండదు. ఇక్కడ ఎలాంటి ధర్మము అనేది కూడా ఏమీ లేదు. ఆత్మ యొక్క లోతుల్లోకి వెళ్ళటము. ఇది మందిరం అంటే గాయత్రి పరివారం వాళ్ళ ద్వారా తయారు చేయబడినటువంటి మందిరం. శ్రీరామ శర్మ ఆచార్య గారు దీన్ని ఈ విధంగా తయారు చేసి చూపించారు. ఎంత మంచి కార్యక్రమం చేశారు. కనీసం తక్కువలో తక్కువ కొద్దిమంది అన్నా, ఒక్కరో ఇద్దరన్నా ఈ తెలుసుకుంటే దివ్య పురుషులు మీరు, దివ్య స్వరూపాత్మలు, మీ లోపల దివ్య స్వరూపం ఉంది, మీరు దేవతలు, మానవులే కాదు అనేటువంటి విషయం తెలుసుకుంటే ఆత్మ జాగృతం అవుతుంది కదా. ఈ జాగృతి వెనకాల కనుక మీరు ఇంకా డీప్లోకి వెళితే పూర్తిగా బేహద్దులోకి వెళ్ళగలుగుతారు. ఏ విధంగా అంతిమ సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ మాయ కూడా యుద్ధం చేయటం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏ విధంగా ఆత్మ జాగృతి అవుతూ ఉంటుందో అది పెరుగుతూ ఉంటుంది. ఇలా చాలా చాలా ఉదాహరణ మనం చూస్తూనే ఉన్నాం. మనకు పరస్పరం వాయుమండలంలో కనిపిస్తూనే ఉంది. ఈ మార్గంలో మనం ఇప్పుడు వెళ్ళాలి, కానీ ఈ మార్గం అనుసారంగా నడుస్తూ ఉన్నాము. ఎవరికి భాగ్యం ఉంటుందో అక్కడ వరకు వాళ్ళు చేరుకోవటం జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ మార్గం తప్పకుండా ఆధ్యాత్మికమైతే ఉన్నతిలోకి వెళ్ళగలుగుతూ ఉంటారు. స్వ అధ్యయనం కూడా చెయ్యాలి. ఈ యొక్క చర్చ మనము ఇంకోసారి చేసుకుందాం, స్వ అధ్యయనం ఏంటి అని. అయితే మూర్తి పూజ కేంద్రము ఇది కాదు అని అక్కడ వాళ్ళు చెప్పారు. మందిరంలో ఏదైతే మూర్తి పూజ కేంద్రం కాదని రాశారో, ఆత్మస్వరూపం జాగృతం అవ్వటానికి ఆధ్యాత్మిక ప్రయోగశాల అంటాం కరెక్ట్ కదా. ఈ ప్రయోగశాల ఎవరిది? ఆత్మరూపములను జాగృతం చేసేటువంటిది ప్రయోగశాల. అంటే మన్ని మనం తెలుసుకునేటువంటిది. ఆత్మ సంక్షిప్తంగా అర్థం చేసుకోవాలి. మనిషి కూడా ఒక భ్రమిస్తూ ఉన్నటువంటి దేవతయే. ఎప్పటి వరకు అయితే మీ లోపల దైవత్వం అనేది మీరు తెలుసుకోలేరో అప్పటి వరకు సందేహాలతోటి మందిరాల్లోకి తిరుగుతూనే ఉంటూ ఉంటారు. అందుకని ఆ మందిరం సందేశాన్ని ఇచ్చింది. రాబోయేటువంటి ఆత్మలు యథార్థ రూపంలో పరిభాషితం అంటే పరిచయం చేసుకుంటారు అని సంక్షిప్తంగా చెప్పింది. ఉద్దేశం బాగుంది కదా. ఈ లక్ష్యంతో కనెక్ట్ అవుతూ ఉంటారు. ఆత్మ విమర్శన, ఆత్మ జ్ఞానము ఇదే మీ యొక్క లక్ష్యంగా కావాలి. యోగదానం ఏమిటి తెలుసుకోవాలి. సంకేతపూర్వంగా పూర్తిగా దర్పణం కావాలి. ఇదే సంకేతం ఇస్తూ ఉంటుంది. మీరు దర్పణంను చూస్తూ ఉండండి, స్వయంను గుర్తించండి, ఇదే గ్రహించండి. సాధ్యమైనంత వరకు మీరు ధ్యానము మరియు స్వజాగృతి జాగరూకత మరియు దివ్యత అనుభూతి పొందండి. ఇది ఒక గొప్ప విషయము, మనము అర్థం చేసుకోవాలి. భ్రమిస్తూ ఉన్నటువంటి దేవతల యొక్క మందిరము అంటే ఎలాగా బాగుండదు కదా, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనుకుంటూ ఉంటారు. అంటే ఏంటి అంటే తమ ఇంట్లో దర్పణాన్ని చూసినప్పుడు మరి దర్పణంలో శరీరమే యొక్క ప్రతిబింబం కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు లోపల సోహం అహం బ్రహ్మస్మి, నేను అదే, నేను అదే, నేనే బ్రహ్మస్వరూపాన్ని, వహి బ్రహ్మము తత్వమహి మసి అంటే తత్వమసి, నేనే అది, అదే నేను. ఇవన్నీ మహావాక్యాలు అర్థం చేసుకున్న నాడు బ్రహ్మ స్వరూపంగా అయిపోతారు, లైట్ స్వరూపంగా అవుతారు, మరి జ్ఞాన స్వరూపంగా అవుతారు. ఈ లక్ష్యాన్ని అర్థం చేసుకుంటే మీ లోపల ఆత్మ జాగృతం అవుతుంది. ఆత్మ అనేటువంటి దీపం వెలిగించటం కరెక్టే కదా. మరలా కూడా మరి ఏదైతే ఎపిసోడ్ మరి స్మృతి అనేటువంటిది ఉందో చక్కగా అర్థం చేసుకోండి. మా కూడా రోజు విశేషించి అందరికీ స్మృతి ఇప్పిస్తూనే ఉన్నారు. కృష్ణుడు ఏం చెప్పాడు? అర్జున, కామ క్రోధ లోభములు నేను క్షమించగలను, క్రోధి లోభిని కూడా నేను క్షమించగలను, కానీ అహంకారిని మాత్రం నేను క్షమించను అని అన్నాడు. అంటే ఏంటి? అహంకారంలో మునిగిపోతూ ఉంటారు. ఇది చాలా అందమైనటువంటి కోటు. అంటే ఏంటి? అప్పటి నుండే ప్రారంభమవుతుంది ఈ కోటు కొటేషను తో పాటు మంచి వైపుకు మనం వెళ్ళాలి. మహత్వపూర్ణమైన విషయం అంటే ఏంటి? రావణాసురుడు కూడా విద్వాంసుడే. ధ్యానంతో అర్థం చేసుకోవాలి మనం. చాలామంది ఈ 5 లైన్లు కరెక్ట్గా అర్థం చేసుకుంటే, దీని యొక్క మహత్యాన్ని తెలుసుకుంటే మనము రాముడిలాగా కాగలం. కానీ రావణాసురుడు విద్వాంసుడే, ఇంత బ్రహ్మజ్ఞానం ఉన్నప్పటికీ కూడా రాక్షసుడుగానే ఉన్నాడు. ఎందుకు? నీ యొక్క మహత్యాన్ని, జ్ఞానాన్ని జీవితంలో ధారణ చేయలా, అందుకనే రావణాసురుడు అయిపోయాడు. కాబట్టి ఈ లైన్ సదా జ్ఞాపకం ఉంచుకోండి. ఎవరైతే విద్వాంసులుగా ఉన్నారో వాళ్ళు మహా జ్ఞానిగా ఉన్నప్పటికీ, పరమ పరమ జ్ఞానిగా ఉన్నప్పటికీ, ఈవెన్ బేహద్ జ్ఞానులైనా కూడా చక్కగా అర్థం చేసుకోవాలి. విద్వాంసుల్లాగే ఉండద్దు, ఉన్నారో రావణులే అయిపోతారు. మరి అందుకనే ఈ యొక్క లైన్ నేను మళ్ళా రిపిటేషన్ చేస్తూ ఉన్నా. చాలా గొప్ప విశేషమైనది కనుక మహత్వపూర్ణమైన విషయాన్ని మరి రావణాసురుడు విద్వాంసుడే, కానీ మహత్వపూర్ణం ఏంటంటే విద్వాన్ भी రావణ్ హో సక్తా హై.
ఇప్పుడు రావణాసురుడు విద్వాంసుడు, జ్ఞాని, బ్రహ్మ జ్ఞాని అని అన్నారు. అంటే దీన్ని ఇంకో రకంగా కూడా ఈనాటి ప్రపంచంలో విద్వాంసులు కూడా రావణాసురులు అవుతారు. అంటే ఏంటి? కరెక్ట్గా అహంకారం ఉంది అంటే వాళ్లకు పతనం అనేది జరుగుతుంది. మాకు ఇంత జ్ఞానం ఉంది, ఇంత గొప్ప వాళ్ళం, ఇంత ఎన్ని సంస్థలు ఉన్నాయి, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి అని అనుకునే సంస్థలు ఉన్నాయి. నేను గొప్ప గురువుని, శక్తిశాలి గురువుని అనుకునే వాళ్ళు ఉన్నారు. అహంకారం జ్ఞానాన్ని నష్టపరుస్తూ ఉంటుంది. అందుకని సదా సదా మీరు ఆలోచనల పైన ధ్యాస పెట్టాలి. నేను ఏం ఆలోచిస్తున్నాను, ఏం చేస్తూ ఉన్నాను, ఏమంటూ ఉన్నాను అనే దాని గురించి ఆలోచించాలి. ఈ విషయాలు ధ్యాస పెట్టుకోవాలి, అలర్ట్ అయి జీవించాలి. ఇదే మన దగ్గర ఉన్నటువంటి దివ్యమైనటువంటి జ్ఞానము. కాబట్టి బేహద్ పరం శాంతి యొక్క విషయాన్ని, బేహద్ జ్ఞానాన్ని అర్థం చేసుకోండి. బేహద్ బాపు మనకి అయితే చెప్తూ ఉన్నారో అది పూర్తిగా అర్థం కావాలి. అన్ని ప్రశ్నలకు సమాధానం కూడా బాపూజీ దగ్గర నుంచే వస్తూ ఉంటుంది. అచా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.